ఆయిలవారం కాన్ఫరెన్సింగ్ నుంచి రేపు అనేరాపాడి గ్రామం నుంచి కూడా మా పెద్దలందరూ నిర్ణయించారు అక్కడ నుంచి రేపు షెడ్యూల్ స్టార్ట్ చేస్తున్నాం ప్రచారం రెడ్డి గుడి మనలో తీసుకోండి రేపు ఎనిమిది గంటలకి ప్రచార కార్యక్రమం కొనసాగిస్తున్నాం అదేవిధంగా ఈవినింగ్ గొల్లపూడి గ్రామంలో ఈవినింగ్ ప్రచార కార్యక్రమం అని అందరికి కూడా తెలియవస్తున్నాం ఎందుకంటే ఎట్లాంటి వాటిని కూడా ఎంకరేజ్ కూడా చేయకూడదు మనం మంచిని లేక చేయడనో అతను ఏదైనా తప్పునో పండించవచ్చు చేయొచ్చు అది ఎట్లాంటి సిల్లీ రాజకీయాలు సిల్లీగా పది మంది అనేది అది విలేకరులైనా కూర్చొని మాట్లాడుకుంటారు మంచి చెడి లేకపోతే రాజకీయ నాయకులైనా కూర్చొని మాట్లాడు నలుగురు పెద్ద మనుషులైనా ఆ గ్రామంలోనో లేకపోతే ఆ ఏరియాలోనో మాట్లాడుకుంటారు అట్లాంటి వాటిని కూడా ఇంత దిగజారిన రాజకీయాల్లో దిగుదైన ఇది చేయటం కూడా అది ఫస్ట్గా మీద కూడా రాబోయే రోజుల్లో నేను ప్రభుత్వంగా చర్యలు అయితే తీసుకుంటాను ఇబ్బంది లేదు దాంట్లో దాని మీద ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్